ఓం నమో భగవతే అరుణాచలాయ నమః. అరుణాచల దర్శనానికి బయలుదేరామండి. ఫస్ట్ డే 27th night అనమాట. బయలుదేరితే 28th 11కి దిగుతామన్నమాట మనం. ఆ ట్రైన్ బుక్ చేశారు మా వారు. అంటే ఇక్కడ 2కి బయలుదేరుతుంది, అక్కడ మార్నింగ్ 10-11కి దిగుతుంది. 10 అన్నారు, 11 అయిందనమాట. స్పీడ్గానే లాగిచ్చారు. నాకు కరెక్ట్ టైమింగ్ తెలియట్లేదు, అందుకే చెప్పలేకపోతున్నాను 10-11 అని. ఎందుకంటే అక్కడ 10-11కి ఎక్కితే మేము మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి 2:30 అయిందనమాట. మేము యాత్ర బుక్ చేసుకున్నాం అనమాట రూమ్సు. ఇంకా మేము వెల్లిపురంలో దిగామన్నమాట. ఇక్కడ విజయవాడలో ఎక్కిన ట్రైను వెల్లిపురంలో దిగింది. వెల్లిపురంలో ఆటో పట్టుకొని బస్ స్టాప్కి వెళ్ళామన్నమాట. బస్ స్టాప్ వచ్చేసి ఏమంటారు దాన్ని తమిళ్లో, తిరువనంతపురంకి వెళ్ళామన్నమాట. తిరువన్నామలై, తిరువనంతపురం, అన్నామలై, అరుణాచలం ఇవన్నీ ఆయన పేర్లే అనమాట. తిరువన్నామలైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా యాత్రలోనే మనకి రూమ్కి 2 టికెట్స్ ఇచ్చారు భోజనానికి. ఇంకా 2కి మేమే పెట్టేసుకున్నాం అనమాట డబ్బులు. అలా పెట్టుకొని తినేసి ఇంకా అమ్మని రూమ్లో పెట్టి నేను మా వారు వాసన్ ప్రదక్షిణానికి వెళ్ళిపోయామన్నమాట. ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకొచ్చేసరికి 11 అయిందనమాట. 11కి కంప్లీట్ చేసుకున్నాము. ఓ చిన్న విషయం చెప్తానండి, ఇది నా మనసులో మాట. ఇదేనండి రైల్వే చెన్నై ఎగ్మోర్ స్టేషన్. నేను దిగలేదనమాట ఇక్కడ. 15 నిమిషాలు ఆగింది. అప్పుడు మా వారిని చిన్న వీడియో షూట్ చేసుకురా, చెన్నై అప్పుడే కదా స్టేషన్లోకి వచ్చి ఆగిందనమాట, చెన్నై స్టేషన్ అది. అండ్ నేను ఎప్పుడు చెన్నై చూడలేదనమాట, అందుకని తీసుకురామని చెప్తే మా వారు దిగి అక్కడ తీసుకొచ్చారనమాట. నేనైతే ఇంకా దిగలేదు, నాకు అసలు చెన్నై స్టేషన్ కూడా ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే నేను సెకండ్ ఏసీలో ఉన్నాను కాబట్టి నాకు స్టేషన్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఏం తీసుకొచ్చిన పిక్ ఇప్పుడే పెట్టిన తర్వాత వాల్యూమ్ ఇస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా అయితే నేనైతే అజాత శత్రువునైతే కాదు, నాకు శత్రువులు ఎక్కువైపోతున్నారు. ఏంటంటే యూట్యూబ్ చేసినందువల్ల ఈ దిక్కుమాల యూట్యూబు అసలు ఏం బాగోవు నేను పెట్టే వీడియోలకి, కానీ నేనేదో లక్షల్లో బతికేస్తున్నట్టు, ఏదో కోటీశ్వరాలను అయినట్టు నన్ను చూసి ఈర్ష్యపడే వాళ్ళు కూడా పెరిగిపోయారనమాట. నా ఛానల్ ఎవరైనా చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఉంటే మీ అంత మూర్ఖులు ఇంకోరు లేరు. సో నన్ను శత్రువుగా భావించే వాళ్ళు ఎవరైనా అయితే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకొని బ్లాక్లో పెట్టుకోండి నా ఐడి ప్లీజ్. ఎందుకంటే నేను శత్రునాశనానికి మంత్రాలు చదవడం అయ్యేదో మీకు తగలడం, లేదా అబ్బా నువ్వు అంత గొప్పదానివా అని మీరు అనుకోవచ్చు. ఏమోనండి, మీరు నాకు శత్రువులు అయినప్పుడు నాకు మీరు శత్రువులు అయిపోతారు. అలాగా మీరు నన్ను శత్రువు అనుకుంటే నేను మిమ్మల్ని శత్రువు అనుకోవాల్సి వస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ, చూడకండి. నేను పర్టికులర్గా ఎవరికి ఇచ్చానో వాళ్ళు చూసుకుంటారు, అంతే సరిపోతుంది. మీకు ఎందుకు చూడాలి?
కారు కారు అని చెప్పి బస్ ఎక్కించిన మామ.
దీనికైనా కారు వాడుకోవాలా?
చచ్చినా నమ్మకూడదు మా ఆయన. కారు అని చెప్పి బస్సులో ఎక్కించారు చూసారా? అక్కడ ఏం నాకు వాసన్
దీనికి ఎంత దీనికి ఒక 500, దానికి ఒక 500.
నైట్ ఎప్పుడో 2కి ఎక్కితే, అంటే 1 o'clock కల్లా బయలుదేరితే మా వారేమో తర్వాత ఇట్లా ఆటోలు, బస్సులు, మళ్ళీ ఆటోలు ఇన్ని ఎక్కించారనమాట. మహానుభావుడు. చచ్చిన నేను అసలే ఒక్కి ప్రాణిని, నన్ను చంపేసినా చంపేస్తాడు అనిపించేది. మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి. తిరువన్నామలైకి వెళ్ళే ముందు వెల్లిపురంలో దిగిన తర్వాత తిరువన్నామలై రూట్లో మొత్తం కొండలు ఉన్నాయన్నమాట. ఆ కొండల్లో ప్రతి రాయి నాకు ఏనుగు షేప్లో కనిపించిందనమాట. ఏనుగు మేత మేస్తున్నట్టు, ఏనుగు గుంపులు ఉన్నట్టు. మీరు కూడా ఈసారి వెల్లిపురం నుంచి తిరువన్నామలై వెళ్ళేటప్పుడు తిరువన్నామలై, అరుణాచలం, అరుణగిరి, ఇంకా అన్నామలై అన్న అన్నీ అదే అనమాట. తిరువన్నామలయే. అక్కడ ప్రతి కొండ ఏనుగు షేప్లో ఉందండి. నిజంగా ఏనుగులు గుంపు మేస్తున్నట్టు, ఏనుగు గుంపు సమూహంగా ఉన్నట్టు, పెద్ద గజరాజు ఉండి తన చుట్టూ ఏనుగులు ఉన్నట్టు అలా కనిపించింది. ప్రతి స్టోను పెద్ద పెద్ద బండరాళ్ళు అనమాట. కొండలు కొండలుగా ఉంది. చాలా నచ్చింది. కానీ నేను బస్సులో ఉన్నందువల్ల బస్కి ఒక కోటింగ్ కొడతారు కదండి, అంటే రూఫ్కి ఎండ రాకుండా సన్షైన్ కోటింగ్ కొడతారనమాట, ఒకటి వైట్ది. అందువల్ల నాకు కనిపించలేదు కూడా. పర్టికులర్గా ఎందుకులే అని చెప్పి ఇంకా తీయలేదనమాట. ఎందుకంటే అప్పటికి హెడేక్ బాగా వచ్చేస్తుంది ఎండ. హెడేక్ అంటే నాకు తిరిగినంతసేపు హెడేక్ రాలేదండి, ఇంటికి రాగానే స్టార్ట్ అయిందనమాట. ఒక టైంలో అంటే కాళ్ళు బాగా వాచిన తర్వాత నేను కాంబిఫ్లామ్ వేసుకున్నాను కాబట్టి వచ్చేది ఏమన్నా ఉంటే ఆగిపోయిందేమో అని నా డౌటు. ఎందుకంటే భయంకరమైన కాళ్ళు నొప్పులు. కాళ్ళు అంటే మనకి పిక్కల నొప్పులు ఉండవు, ఏ నొప్పులు ఉండవండి. అరికాలు మాత్రం మండిపోతుంటుంది అనమాట. అరికాలు, ఇదిగో అరి పాదం ఉంటుంది కదా, పాదం పైన ఫింగర్స్ పైన కొంచెం అలా స్వెల్లింగ్ కూడా వచ్చేసింది నడిచి నడిచి. 14 కిలోమీటర్స్ కదా. మా బాబు అయితే ఏడ్చేసాడు అనమాట, అమ్మ ఇంకెంత దూరం అని. వాడి ఏడుపుకి నేను అద్దరిపోయాను, వీడు ఇంకా నడుస్తాడో లేడో అని భయపడిపోయాను అనమాట. అలాగా అంత గట్టిగా ఏడ్చాడనమాట. తర్వాత అక్కడ కొంచెం మసాజ్ సెంటర్ ఉందనమాట. అంటే సెంటర్స్ రోడ్డు పొడుగుతా మనకి తినడానికి కానీ, కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి కానీ, మధ్యలో ఆయుర్వేద సూప్స్ ఒకటే ఉంది, ఆయుర్వేద సూపు. నేను మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు కూడా లేదనమాట. నేను చేసిన నైట్ టైం కాబట్టి నాకు కనిపించింది. 8 అనుకుంటా ఆ టైంలో, 8 7 ఆ టైంలో తాగాను అనమాట అక్కడ ఆయుర్వేదం సూపు. అది కీళ్ళ నొప్పులు రాకుండా చేస్తుందంట, అంటే ఈ బ్యాక్ పెయిన్స్, ఈ బ్యాక్ పెయిన్ అంటే ఇది ఈ లెగ్ పెయిన్స్. అలా మసాజ్ సెంటర్ కూడా ఉందన్నమాట. మనిషికి 20 రూపీస్ ఛార్జ్ చేశారు 5 మినిట్స్ అయితే. 5 మినిట్స్కి ఒకటి చిన్నదేమో 20 రూపీస్ది, పెద్దదైతే అంటే పిక్కలు కూడా మసాజ్ చేసేది ఉంది, అది 50 రూపీస్. మేము ఒక 150 పెట్టుకొని ముగ్గురం కూర్చున్నాం అన్నమాట. అబ్బా బాబోయ్, అసలే నలిగిపోయి ఏళ్ళన్నీ వాచిపోయి మండిపోతుంటే నేను అనవసరంగా దాన్ని ఎక్కి కూర్చున్నానేమో అనిపించిందండి. ఎందుకంటే అది బారా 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 ప్రెస్ చేసేసింది అనమాట. ఈ కాలుకి నడిచి నడిచి దుమ్ము లేయర్గా ఉంది కదా, ఆ లేయర్ని మెత్తగా చేసింది అనమాట. ఇంకా గులకరాళ్ళన్నీ సమ్మగా ఎక్కాయి అనమాట కాలుకి. హరోమారా హరోమారా అనుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని అరుచుకుంటూ ఉండాను. ఇక్కడ నుంచే ప్రారంభించారు రాజగోపురం నుంచి. యాక్చువల్గా అయితే మేము ఈశాన్యలింగం పక్కనే తీసుకున్నాం యాత్ర రూము. కాకపోతే మేము ఇక్కడికి ఆటో పట్టుకొని వచ్చామన్నమాట. సగం దూరం నడిచిన తర్వాత ఆటో వచ్చింది, ఆటోలో ఎక్కాము. అక్కడ కూడా ఆటోలు ఉన్నాయి కాబట్టి ఆడక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఆటోలు తగ్గించరండి, కొంచెం దూరంకి వస్తే తగ్గిస్తారనమాట. ఇది కూడా మీరు చూసుకోండి, ఎక్కడుందో అక్కడే ఎక్కారనుకోండి అంటే రూము అక్కడ ఎక్కువ అడుగుతారు. కొంచెం దూరం నడిచిన తర్వాత మంచిగా తగ్గిస్తారనమాట. అలా తగ్గించుకొని రాజగోపురం దగ్గరకు వచ్చి ఇలా దీపాలు వెలిగిస్తున్నాం. 365 ఒత్తులు ముగ్గురం కలిసి వెలిగించామన్నమాట. అప్పుడే మేము అలా వెలిగించామో లేదో చిటపట చిటపట వర్షం స్టార్ట్ అయింది. నేను ఇంకా పెద్దదవుతుందేమో అనుకున్నాను, లేదండి, భగవంతుడు ఆశీర్వచనాలు చినుకుల రూపంలో పెట్టారనమాట. ఇప్పుడే కాదు, అమ్మని తీసుకొని ఆటో ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ వర్షం కురిసింది. ఏం లేదు, పెద్ద తడవాల్సిన అవసరం లేకుండా ఊరికనే చట్పట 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 అని ఓ 15 నిమిషాల వరకు కురుస్తూ ఉండింది. నడిచినంత దూరము కొంచెం అంటే ఆటో దొరికేంత వరకు నడుస్తాం కదా, రాజగోపురంలో దీపం వెలిగించే అప్పటి వరకు ఇట్లా అన్నమాట.
నిజంగా చాలా మెరాకిల్స్ ఉంటాయండి. ఇంకా నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అరుణాచలం వెళ్ళిన తర్వాత, అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత లైఫ్ ఇంకో రకంగా ఉంటుందంటారు కదా, అది నేను ఆల్రెడీ ఫేస్ చేసేసాను అనమాట. అదే మా వారి ఫ్రెండ్తో డిషుమ్ డిషుమ్ అయిపోయింది. అంటే అలా డిషుమ్ డిషుమ్ అవ్వాలా అని కాదండి, నాకు ఒక సూక్ష్మం గ్రహించే శక్తి వచ్చింది అనుకుంటున్నాను. మరి ఇది అరుపులు కేకలు కాకుండా ప్రశాంతతగా తీసుకెళ్లే వైపుకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి నా అరుణగిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. దీపాలు వెలిగించేసాను, ఊరికనే ఫోటో తీపించుకున్నాను ఏం చేత ఇంకా అంతా మాట్లాడలేదండి అసలు. ఎంత నిశ్శబ్దంగా వెళ్ళానంటే అంత నిశ్శబ్దంగా వెళ్ళాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, ఎవరితోనూ మాట్లాడలేదు. ఇంకా ఫోటో తీ పలానా దగ్గరికి రా ప్లేస్ అంటే ఏంటంటే అటు ఇటు వెళ్ళకూడదు అక్కడ, అది ఫుల్ ట్రాఫిక్ ఏరియా అనమాట. మనం ఒక దగ్గరికి వెళ్ళేంత వరకు ఒక 5 కిలోమీటర్లు వెళ్ళే వరకు ఫుల్ ట్రాఫిక్కే ఉంటుంది. ఇలా నడుచుకుంటూ మనతో పాటు ఎంతమంది అండి అసలు చెప్పులు లేకుండా నడుస్తున్నారంటే పాదయాత్ర అని అర్థమైపోతుంది అనమాట మనకి. సాక్స్లు వేసుకొని నడుస్తున్న పాదయాత్ర. మా షుగర్ ఉండేవాళ్ళు చిన్నపిల్లలు సాక్స్లు వేసుకుంటున్నారు. మ్యాక్సిమం అయితే ఎవరు సాక్స్లు కూడా వేసుకోవట్లేదు. నేనైతే మా వారు అన్నారు, ఇక్కడ అరుణగిరి మొత్తం తిరిగిన తర్వాత పక్క రోజు మేము గిరి కొండపైకి ఎక్కామన్నమాట, స్కందాశ్రమం విరూపాక్ష ఆశ్రమానికి. అప్పుడు నేను సాక్స్లు వేసుకుంటానన్నారు. నేను అన్నాను, ఇది ధర్మమే కాదు, కొండ చుట్టూ తిరగడానికే నువ్వు సాక్సులు వేసుకోలేదు, ఇంకా కొండ పైన ఎక్కడానికి ఎట్లా సాక్సులు వేసుకుంటావు, అది ధర్మమేనా అని అడిగాను అనమాట. అలా నేను కొన్ని ధర్మమైన వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే సెంటెన్స్లలో కొన్ని వర్డ్లు ఎక్కడెక్కడ యూజ్ చేయాలి అనేది నాకు చాలా చక్కగా మాట్లాడడం అలవాటండి. మరి 100 టేకులు తీసుకున్నప్పుడు సంథింగ్ ఏదన్నా అయ్యిందనుకోండి, ఇప్పుడేమి మనం వాళ్ళతో స్పెండ్ చేసాము అంటే స్పెండ్ చేయడం అనేది పెద్ద నేరం ఏమి కాదు. మరి వాళ్ళు బుద్ధి అలాంటిది అన్నప్పుడు మనం ఏమి చేయలేమన్నమాట. అది జగదీష్ సంపాదన చూసి ఓర్చుకోలేని తనం అనుకోండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే 10th క్లాసులో ఫ్రెండ్స్ కదండి, అలాంటి వాళ్ళు నా యూట్యూబ్ చూసి నాకు రాంగ్గా మాట్లాడతారు. కానీ మా హై క్లాస్లో ఉండే వాళ్ళైతే అసలు ఎప్పుడు మాట్లాడలేదు. అలాంటి చీప్ థాట్స్ కూడా వాళ్ళకి రావు నిజంగా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏదో చెప్పాలనిపించి చెప్పేశాను. అంటే చెప్పాలండి, అన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ ఇట్లానే ఉంటారా అనుకుంటారు కదా, అందరూ అలా ఉండరండి, ఒకరు ఇద్దరు ఉంటారు. నాకైతే ఒకరే తగిలారు, ఇద్దరు కూడా తగలలేదు. మా మరిది ఒకడు ఉన్నాడు, మా ఆయన ఫ్రెండ్లో ఒకరు. అతను నన్ను ఏం అనలేదు నేను అడిగేసిన తర్వాత. కానీ అది నేను మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకోలేదు, అది మాత్రం క్లారిఫై ఇస్తాను. ఇక్కడితో ఎండ్ అయింది నా అరుణగిరి ప్రదక్షిణ. ఇంకా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, ఓం నమో భగవతే అరుణాచలాయ నమః.